హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చూడండి, స్వస్తిక్కి చక్కగా డబల్ పంచ్ వర్క్ స్టిచ్ ఎలా కుట్టచ్చు అన్నది చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మనము ఇలాగా స్క్వేర్స్ లాగా స్వస్తిక్ గీసుకొని ఆ స్క్వేర్స్ లాగా గీసుకోవాలి. ఆ గీసుకున్న దానికి ఒక్కొక్క స్క్వేర్లోని ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. అయితే మామూలుగా మనం పంచ్ వర్క్ నేర్చుకున్నాం కదా, అందులో సింగిలే మనం కుడతాము. కానీ ఇక్కడ చూడండి, గమనించండి, ఒక్కొక్క దానికి రెండేసి ఇలా కుట్టి మళ్ళీ రెండు ఇలాగా క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. అయితే ఒకటి వదిలేసి ఒకటి కుడితే చూడ్డానికి అందంగా చాలా బాగుంటుందండి. అదే మనం పక్క పక్కన కుడితే కొంచెం ముద్దగా వస్తుంది. అయితే పక్క పక్కన కుట్టాలనుకుంటే దానికి దారం మార్చి కుడితే అప్పుడు మనకి ముద్దగా అనిపించినా కూడా అది డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తాయి అన్నమాట, కలర్స్ మార్చడం వలన. అయితే అలా కాకుండా ఇక్కడ ఇంకో రకంగా కూడా నేను చూపిస్తున్నాను, చూడండి, జాగ్రత్తగా గమనించండి. అయితే ఒక్కొక్కటి వదిలేసి ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్. అయితే ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నా వీడియోలు పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే ఇలాంటి స్టిచ్చెస్ ఎన్నో రకాలు నా ఛానల్లో నేర్పిస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము వెంటనే నా ఛానల్ని ఫాలో అవుతూ రెగ్యులర్గా మీరు చూస్తూ ఉండండి. ఇలాంటివి ఎన్నో మీరు నేర్చుకోగలుగుతారు. మీకు ఎన్నో నేర్పిస్తాను కూడాను. ఇలాంటివి ఎన్నో రకాలు మీకు నేర్పిస్తూనే ఉంటాను. అయిపోయింది కదా. ఇప్పుడు నేను వీటికి మధ్యలోని వేరే రంగు దారం మార్చేసి మళ్ళీ పంచ్ వర్క్ కదండి ఇది, దానికోసం అని చెప్పేసి మధ్యలోని ఇలాగా ప్లస్ గుర్తు వచ్చేలాగా కుడుతున్నాను అనమాట. పంచ్ వర్క్ అంటేనే ఇంటు గుర్తులు ప్లస్ గుర్తులు అండి, అది గుర్తుంచుకోండి. అయితే నేను ఇక్కడ ఇంటు గుర్తు కుట్టినప్పుడు డబల్ స్టిచ్ వేసాను అనమాట. ఇది డబల్ పంచ్ వర్క్ స్టిచ్ అనమాట, అందువలన డబల్ స్టిచ్ వేసాను. దానిపైన మళ్ళీ ప్లస్ గుర్తు వేసినప్పుడు నేను సింగిల్ స్టిచ్చే యూస్ చేస్తున్నాను. అది అయ్యింది కదా. నెక్స్ట్ అండి, ఈ మధ్యలో గీతల మీద నేను ఇలాగా మామూలు రన్నింగ్ స్టిచ్ కుట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా అది హైలైట్ చేయకుండా మనం పంచ్ వర్క్ని హైలైట్ చేయాలి కాబట్టి మనము దాన్ని కాస్త ఒక షేప్ తెచ్చుకోవడం కోసం అని చెప్పేసి ఈ విధంగా టాకా కుట్ట అయితే కుట్టేస్తున్నాను. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. అయితే మనము పూజకు సంబంధించిన క్లాత్లు, కర్టన్లు ఇలాంటి వాటి మీద ఇలాంటివి కుట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఎంతైనా స్వస్తిక్ అన్నది దేవుడికి సంబంధించింది కదా, అందుకని చెప్పేసి అలాంటి వాటికి యూస్ చేసినప్పుడే మనం ఇది కుట్టుకుంటే చాలా బెస్ట్. అలాగే కర్టన్స్ మీద కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇలాంటివి ఎన్నో రకాల స్టిచ్ల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.